Congress ప్రభుత్వం వచ్చిన కొన్ని నెలల్లోనే హైడ్రా ఏర్పాటు చేసింది. సీఎం రేవంత్ ప్రతిష్టాత్మకంగా భావించిన హైడ్రా ఎన్నో సంచలనాలు, వివాదాలకు కేంద్రంగా మారింది. ఈ వ్యవస్థ చేపట్టిన కొన్ని ఆపరేషన్స్ కు జనం నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే కొందరు పెద్దల జోలికి హైడ్రా వెళ్లడం లేదనే అపవాదు కూడా ఉంది.
హైడ్రా అంశం కేవలం జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి మాత్రమే పరిమితం కాదు. ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ, ప్రభుత్వ ఆస్తుల రక్షణ, చెరువులు, నాలాల ఆక్రమణలను తొలగింపు, అక్రమ నిర్మాణాలను తొలగించడానికి జులై 12, 2024న హైడ్రాను ఏర్పాటు చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఆ తర్వాత కాలంలో హైడ్రాకు మరిన్ని అధికారాలను కట్టబెట్టింది. హైదరాబాదు వరదలకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగానే హైడ్రాను ఏర్పాటు చేశామని రేవంత్ రెడ్డి తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఈ హైడ్రాను విస్తరించారు. ఆ దిశగా హైడ్రా ముందుకు సాగుతోంది. ప్రతిరోజు ఏదో ఒక చోట హైడ్రా కూల్చివేతలు, ఆక్రమణల తొలగింపులు కొనసాగుతూనే ఉంది. వర్షాలు, వరదల సమయంలోనూ హైడ్రా బృందాలు రంగంలోకి దిగి సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. ఎప్పటికప్పుడు నాలాల ఆక్రమణలను గుర్తించి వరద ముప్పును తప్పించేందుకు హైడ్రా ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. గతేడాది ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను హైడ్రా బృందం కూల్చివేయడం సంచలనం సృష్టించింది. మాదాపూర్లోని తుమ్మిడి చెరువును కబ్జా చేసి ఈ నిర్మాణం చేపట్టారనే ఆరోపణల నేపథ్యంలో కూల్చివేతలు చేపట్టింది హైడ్రా. దీంతో పాటు పలు అక్రమ నిర్మాణాలను కూడా తొలగించింది. అయితే హైడ్రా కూల్చివేతలపై భిన్నమైన వాదనలు వినిపించాయి. అక్రమ నిర్మాణాల కూల్చివేతలను సమర్థించిన వాళ్లు కొందరైతే, అక్రమ నిర్మాణాలన్నింటినీ తొలగించకుండా కేవలం కొందరిని మాత్రమే టార్గెట్ చేస్తున్నారని మరికొందరు విమర్శలు గుప్పించారు. మరీ ముఖ్యంగా సల్కం చెరువులోని ఓవైసీ కాలేజీని హైడ్రా ఎందుకు కూల్చలేదని బీజేపీ విమర్శలు గుప్పించింది. అయితే హైదరాబాద్ అంబర్పేట పరిధిలోని బతుకమ్మకుంట సహా నగరంలోని ప్రభుత్వ స్థలాలను పరిరక్షించింది హైడ్రా. వాటిని తిరిగి పునరుద్ధరించింది. హైడ్రాను తీసుకొచ్చినప్పుడు కొందరు విమర్శలు చేశారని, కానీ మంచి పనులు చేసేటప్పుడు ఇలాంటి విమర్శలను పట్టించుకోబోమని విపక్షాల ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు సీఎం రేవంత్.
నేను హైడ్రా ఆలోచన చేసినప్పుడు చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. కొంతమందికి అర్థం కాలేదు, కొంతమందికి అర్థమయ్యి వాళ్ళ యొక్క కబ్జాలు, వాళ్ళ యొక్క ఆలోచనలు భవిష్యత్తులో సాగవని బురద జల్లే ప్రయత్నం చేసింది. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా మంచి పని చేయాలనుకున్నప్పుడు, ఒక సంకల్పంతో ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు కొన్ని ఒడిదుడుకులు వస్తాయి. ఆ ఒడిదుడుకులను సమయస్ఫూర్తితోనో సమయము సందర్భాన్ని బట్టి వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలి.
తాము హైదరాబాద్ నగర పరిధిలో వేల కోట్ల విలువైన భూములను పరిరక్షించామని హైడ్రా చెబుతోంది. తమ పని తాము చేసుకుంటూ ముందుకు సాగుతామని, తమపై వస్తున్న ఆరోపణలను, విమర్శలను పట్టించుకోబోమని వివరించారు. ప్రభుత్వం తమకు ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తామని స్పష్టం చేశారు.
మొత్తం ఇండియా వ్యాప్తం కూడా ఏ నగరం చూసినా urban flooding is a very very common phenomenon. ప్రతి చోట ఇది జరుగుతుందన్నమాట. ఈ అర్బన్ ఫ్లడింగ్ని మిటిగేషన్ తగ్గించడానికి ఇదే ఎంక్రోచ్మెంట్స్ తీయాలి, మెయింటెనెన్స్ సక్రమంగా చేస్తే 100% కాకుండా కానీ కొంతవరకు మనం దాన్ని మిటిగేషన్ అంటే 50% సమస్యను తగ్గించిన వాళ్ళు అవుతాం. వర్షాలు అనేది ఇప్పుడు నిత్యకృత్యం అయిపోయినాయి అనమాట. ఏ నెల కూడా వర్షం లేకుండా ఉండే పరిస్థితి లేదు. మనం పోయిన సంవత్సరం చూసాం, ఏప్రిల్ మేలో భయంకరమైన వర్షాలు పడినాయి. సో అంటే మనం ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఈ వర్షాలతోటి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు అంతా ఒక కాంక్రీట్ జంగిల్ లెక్క తయారైంది మొత్తం సిటీలంతా.
ఎవరెన్ని విమర్శలు చేసినా, ఎన్ని ఆరోపణలు ఎదురైనా హైడ్రా కార్యకలాపాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. అధికార పార్టీని విమర్శించే క్రమంలోనే హైడ్రాను విపక్షాలు టార్గెట్ చేస్తున్న రేవంత్ సర్కార్ మాత్రం వాటిని పెద్దగా పట్టించుకోవడం లేదు.
ఎంతసేపటికి హైడ్రా బుల్డోజర్ కట్కూలే కొడుతున్నారు. మీరు చేసిన పరిపాలనలో ఏదైతే ధరణి పెట్టి భూములు, ప్రభుత్వ భూములు కూడా కాజేసిండ్రు కనుక ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెరువులు కుంటలు అన్నీ కూడా బాగుండాలనే ఆలోచనతో మంచి పని చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఏ చెరువు కూడా ఇంతకుముందు చెరువులను ఆక్రమించేవాళ్ళు, ఆ చెరువులను కూడా బాగుండాలి, చెరువులలో నీళ్లుంటే ఏది వాటర్ గ్రావిటీ పెరుగుతుందనే ఉద్దేశంతో చెరువులను కూడా బాగు చేయాలి, ఎవరిల్లు కూల్చొద్దు.
ఇప్పటికీ హైడ్రా కార్యకలాపాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా కొనసాగుతున్నాయి. దీన్ని బట్టి హైడ్రా విషయంలో విపక్షాల విమర్శలు, ఆరోపణలను తాము పట్టించుకోబోమని ప్రభుత్వం స్పష్టమైన సంకేతాలు ఇస్తోంది. హైడ్రాపై తమ విధానంలో ఎలాంటి మార్పులు ఉండవని స్పష్టం చేస్తోంది. హైడ్రా ఫలితాలు ఇప్పటికిప్పుడు ప్రజలకు అర్థం కావని, కొన్నాళ్ల తర్వాత ఈ సంస్థ చేసిన కృషి ఏంటో ప్రజలకు అర్థమవుతుందన్నది ప్రభుత్వ ఆలోచనగా కనిపిస్తోంది.